బ్రహ్మశ్రీ శ్రీ విద్య మహావారాహి సంస్థనం వామన శర్మ గారు శ్రీ విద్య ఉపాసకులు గురుగారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు వాసుదేవ గురుగారు ధర్మం అనేది కాలానుగుణంగా మారుతుందా ఎప్పటిలాగే ఉంటుంది అసలు ధర్మం అనేది కొన్ని కాలాల పరిస్థితుల బట్టే మారుతాయమ్మా ఎప్పటిలాగా ఉండదు ఎప్పటికీ ఒకలాగా ధర్మం ఉండాలి అంటే మనందరం ఒక ధర్మం మీదే వెళ్ళాలి ఎవరు ఏ ధర్మాన్ని పాటిస్తున్నారు పాటిస్తా పాటించటం లేదు నేను ఒక ధర్మం మీద ఉంటాను మీరు ఒక ధర్మం మీద ఉంటారు వేరే ఒకరు ఇంకొక ధర్మం మీద ఉంటారు నేను చేయవలసిన ధర్మం నేను చేయకపోతే దానికి విలువ ఉండదు ఇంకొకరు చేయవలసిన ధర్మం చేయాలి ఆ ధర్మాన్ని చేయకపోతే విలువ ఉండదు అంటే ధర్మం అనే ఒక మూడు అక్షరాల్లో ఎన్నో మార్పులు ఉంటాయి ఈ కాలంలో ధర్మం అనేది లేదు అంటే కొద్దో గొప్ప కొంత ఉంది ఎక్కడో మహానుభావులు ఉన్న ఉన్నారు కాదు కొంతమందిలో ఉంటుంది వాళ్ళ పరిస్థితి బట్టే ధర్మం నడుస్తుంది ఈ ధర్మం అంతా నడవాలంటే ప్రథమంగా కులమత భేదాలు ఉండకూడదు నేను గొప్ప వాళ్ళ గొప్ప ఇంకొకరు గొప్ప అనేది ఎప్పుడైతే మనవభావంలో భావనాతీతంగా ఉంటుందో ధర్మం అనేది నాశనం అయిపోతుంది ధర్మం నుంచే వాళ్ళంటే ఒకటే విధం ఎవరు కులం ఎవరి మతం వాళ్ళు నిర్ణయించుకొని నడుచుకుంటే ఎవరి ధర్మం ఉంటుంది అంతే తప్ప ధర్మం అనేది ఎక్కడా సరిగ్గా లేదు కాలానికి అనుగుణంగా మారుతుంది ఖచ్చితంగా ఈరోజు వేసుకునే బట్టలు రేపే ఇప్పేస్తాం ఒక గంటకే ఇప్పేస్తాం ఒక క్షణం ధర్మం అంటే ఏమిటి ఇప్పుడు వెళ్ళి ఒక వ్యక్తికి కడుపు నింపుగా అన్నం పెడదాం తింటాడు ఒక క్షణంలో అరిగిపోతుంటుంది మన పెట్టడం మన బాధ్యత ధర్మం ఆ అన్నాన్ని తీసుకొని పక్కన పెట్టేస్తాడు వాడు ధర్మం అది అయిపోయింది అక్కడ ధర్మంకి ఎక్కడ విలువ ఉంది లేదు కాబట్టి కాలానుసారంగా ధర్మం వెళుతుంది తప్ప ఒకేలాగా ధర్మం లేదు కులాలకు మతాలకు అతీతంగా ధర్మం ఉందంటారా కులాలకి మతాలకి అతీతంగా ధర్మం ఉందని నేను ఎవరు మత స్వేచ్ఛ వల్ల వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాలి అన్ని విధాలుగా ధర్మం వెళ్తుందని నేను చెప్పట్లేదు ఎప్పుడైతే మత ప్రచారాలు తగ్గుతాయో అప్పుడే ధర్మం ఉంటుంది ఈ మత ప్రచారాలు జరగడం వల్లనే ధర్మం లేకుండా పోతుంది ఆ ధర్మాన్ని కాపాడాలనే మా భావన అతీతం పాపము పుణ్యము అసలు ఎవరు నిర్ణయిస్తారు పాపము పుణ్యం అనేది భగవంతుడిలోనే ఉంటుంది ప్రథమంగా చెప్పుకోవాలంటే రెండోది మూ మన చేతుల్లో ఉంటుంది మూడోది మనం చేసుకునే కర్మ బట్టి ఉంటుంది ఒక విద్యాశాలలో అంటే ఒక పాఠశాలకు వెళ్ళి మనం విద్య నేర్చుకోవాలి అక్కడికి వెళ్ళి మనం విద్య నేర్చుకోవాలి తప్ప అక్కడ ఉండే పరిసర ప్రాంతాల్లో జీవులను చంపి విద్య నేర్చుకోకుండా సోమరభూతిలాగా ఉంటే పాపం లేకపోతే ఇంకో ఏదైనా పని చేయడం వలన పాపం వస్తుంది వాడు చేసుకునే భగవంతుడిచ్చేది ఏమిటి కొంత ఉంటుంది ఈ విధంగా ఇలా ఉంటాడు వీడు ఈ విధంగా చేస్తున్నాడు అంటే వాడు విద్యకి వెళ్ళవలసిన వాడు విద్య నేర్చుకోకుండా బయటి వ్యవహారాలు పట్టించుకుంటున్నాడు కదా వాడికి రాశాడు భగవంతుడు అది అలాగా ఎవరు చేసుకునే దాన్ని బట్టి వాళ్ళకి పాపం పుణ్యం ఉంటుంది పుణ్య కార్యం ఖచ్చితంగా వాళ్ళకి వర్తిస్తుంది పాపం కూడా వర్తిస్తుంది ఇప్పుడు దాహం వేసుకునే వాడికి నోరుచాపి నీళ్ళు పోస్తే దాహం తీడుతున్నదా అప్పుడు ఏమిటైంది వాడు మనో ఆనందం చెందాడా దాని వల్ల పుణ్యం వచ్చిందా అదే దాహం వేసుకునే వాడికి మొహం మీద నీళ్ళు పంపితే పాపమా ఇక్కడ వ్యత్యాసం ఉందా అలాంటిదే పాపపుణ్యాలు చేసుకునే దాన్ని బట్టే పుణ్యం ఉంటుంది చేయలేని దాన్ని బట్టే పుణ్యం ఉండదు అయితే ఒకప్పుడు మనం పాపం చేస్తే ఎప్పుడో తగులుతుంది అనేవారు కానీ ఈ కలియుగంలో ఏమంటున్నారు పాపం చేసి ఇప్పుడు ఇప్పుడు తగులుతుంది అంటున్నారు అది నిజమేనా అసలు అది వాస్తవమే కదమ్మా ఇప్పుడు ఇప్పుడే కాదు కనురప్ప పాటలో జరిగిపో జరిగిపోతుంది అందుకే ఎందుకంత ఫాస్ట్ గా ఇస్తున్నారు దేవుడు ఫలితాన్ని అంటే ఇంకా పెంచితే ఇంకా వీడు ఎన్ని పాపాలు చేస్తాడు అనే విధానంలో తీసేస్తున్నాడు అంతే కదా ఇప్పుడు ఉదాహరణకు ఏదో ఒక చిన్న సమస్య వచ్చింది వాళ్ళు చేశారు ఆ పాప ప్రాయశ్చత్వం నిమిషాల్లో ఇప్పుడు ఉండే టెక్నాలజీగా పోలీస్ సంస్థ అవ్వచ్చు ఏదైనా సంస్థలు అవ్వచ్చు న్యాయ సంస్థలు అవ్వచ్చు వెంటనే పరిగణంలో తీసుకొని ప్రభుత్వాలు పరిగణంలో తీసుకొని ఎవరైతే వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి వెంటనే పరిష్కారం అందిపోతున్నది కదమ్మా ఇక్కడ శిక్ష అనుభవిస్తున్నారు అదే అంటే కోర్టులు పోలీసులు ఇచ్చే శిక్షల కంటే దేవుడు ఇచ్చే శిక్ష ఈ కలియుగంలో వెంటనే ఇలా పడిపోతుంది ఆయన ఇస్తే కదా మా జైల్లోకి వెళ్తాడు ఆయన ఇస్తే కదా ఏదైనా పాపం అనేది జరుగుతుంది అంటే విధి అనేది రాస్తారు ఆ విధిని ఎవరు తప్పించలేము ఆ విధి ఎప్పుడైతే విధి నిధి నిధి కావాలంటే తీయాలి తీయాలంటే కష్టపడాలి విధి తప్పించుకోవాలంటే మనోబుద్ధి కరెక్ట్ గా ఉంచాలి ఆ విధిని వ్యతిరేకంగా వెళ్తే మాత్రం లోపలే ఉంటారు వాడి కర్మ వాడు అనుభవిస్తారు సాధారణంగా మనం మాట్లాడేటప్పుడు మంచి వాళ్ళనే దేవుడు తీసుకెళ్తుంటారు అని అంటారు అది ఏమంటారు దాని గురించి కలియుగంలో కొంత కొంతమంది ప్రమాణం ఉంటుంది ఆయుష్ ప్రమాణం ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తారో ఎవరైతే మంచిని చేకూరుస్తారో ఎవరు ఉంచారు పాపి చిరాయు అని ఉంటుంది అనమాట శాస్త్రం పాప పాపం చేసుకునే వాళ్ళకి చిరాయిష్యు ఉంటుంది పుణ్యం చేసుకుని సంపన్నుడై మళ్ళీ మంచి జీవితాన్ని పెంపొందించాలని మళ్ళీ పునర్జన్మ ఎత్తుతాడు ఈ పాపం చేసేవాడికి ఇంకా జన్మరాహిత్యం మరో జన్మలు ఏదో ఒకటి ఎత్తుతాడు ఈ పాపరాహిత్యం చేసుకునే వాళ్ళకి ఏమిటవుతుందంటే కష్టాలు ఇంకెన్ని చేస్తాడనే భగవంతుడు చూస్తాడనమాట లాస్ట్కి పెడతాడు ఏదో ఒకటి ఈ పుణ్యం వాళ్ళు ఏమిటి ఉదాహరణకి ఒక మొక్కలే పెంచి వాడు పుణ్యాన్ని చేసుకుంటున్నారు వారు ప్రతిరోజు కూడా అడవిని కాపాడుతూ నీళ్లు వేస్తూ ఆ పుణ్యం ఆ ఒక వ్యక్తి ఆ అడవిని పెంచడం వలన మనం ఎంతమందిని పిలుచుకోవట్లేదు దాని ఎంత ఆక్సిజన్ మనం తీసుకోవట్లేదు తీసుకుంటున్నాం కదా అది పుణ్యం అన్ని పుణ్యాలు చేస్తున్నాడు అందుకే అర్ధాయిష్ అర్ధాయిష్తో వెళ్తారు ఒకవేళ పుణ్యం చేస్తే మంచి జన్మనే వస్తుందంటారా మళ్ళీ అది భగవంతుడి నిర్ణయం వస్తుందా రాలేదా అనేది ఎందుకు అంటే ఈ పుణ్యంలో వాడు ఏ భావంతో చేస్తున్నాడు ప్రతి ఒక్క మనిషికి కూడా స్వార్థం లేని ఒక పని చెయ్యడు స్వార్థం ఉంటేనే కదా ఏదైనా చేయగలరు పుణ్యం చేసినప్పుడు కూడా ఒక స్వార్థపరిత ఉంటుందమ్మా Okay, ¿dani va a dar